Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు మా పాప దగ్గరికి కర్నూలు వెళ్తున్నాం అండి, మా పాపను చూడడానికి. మా పాపని కాలేజీలో జాయిన్ చేసిన తర్వాత ఇన్ని సెమ్ అయిపోయిన ఇన్ని నెలలకి వెళ్తున్నాము. మా హస్బెండ్ వెళ్తారు కానీ నేను జాయిన్ చేశాక ఇదేనండి ఫస్ట్ టైం వెళ్ళడం. బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ దగ్గర నిలబడి చూస్తుంటే బస్ స్టాండ్ నుంచి బస్సు వచ్చిందండి. బస్సు రాగానే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లైక్ ఇచ్చి చూడండి. మేము ఫ్లైట్ ఎక్కాం. బస్ ఎక్కితే బస్సులో ఫుల్గా ఉన్నారు, నిలబడి ఏమి వెళ్తాంలే అని మళ్ళీ దిగిపోయామండి. దిగిపోయిన తర్వాత ఇంకో బస్సు వస్తుంది. ఈ బస్సులో ఉన్న ఖాళీ ఉంటుందా ఉండదు, అది వెళ్ళిన ఒక 5 మినిట్స్కి వస్తుంది కాబట్టి ఇది ఖాళీ ఉంటుందిలే అనుకున్నాం. ఇది నాన్ స్టాప్ అండి కర్నూలుకి. ఎక్కిన తర్వాత ప్లేస్ దొరికింది. ప్లేస్ దొరికిన తర్వాత నేను కూర్చొని ఫీల్ అయిపోతున్నా, కిటికీ పక్కన సీట్ దొరకలేదే అని. 5 మినిట్స్కే ఆయన నెక్స్ట్ స్టాప్లో ఆయన దిగిపోయాడు. నా కిటికీ పక్కన సీట్ వచ్చేసింది. కిటికీ పక్కన సీట్ కోసం చిన్నపిల్లలా కొట్టుకుంటాం నేను మా ఆయన. ఇంకా 12 కిలోమీటర్లు మా ఊరిని దాటంగానే నల్లమల ఫారెస్ట్ వస్తుందండి. వన విహార్ అని ఇది ఫారెస్ట్ వాళ్ళది బంగ్లా వస్తుంది. ఇక్కడ నుంచి మొత్తం డీప్ ఫారెస్ట్ ఉంటుంది. ఎండలకి చెట్లన్నీ ఆకులన్నీ రాలిపోయి ఎండిపోయి ఉన్నాయండి. ఒక 1 అవర్ జర్నీ ఉంటుందండి. నల్లమల ఘాటు, కొండ ఘాటు ఉంటుంది, అంతా టర్నింగులతోటి కొండంతా కొండ తిరిగి వెళ్ళాలి. బ్రిటిష్ కాలం నాటి కట్టడి చూపిస్తా చూడండి. పూర్వం బ్రిటిష్ వాళ్ళు మన భారతీయుల చేత ఇది రైల్వే ట్రాక్ ఈ పిల్లర్స్ మించి వేయించారండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఫిల్లర్స్ కనిపిస్తాయి. ఇదిగోండి, ఈ ఫిల్లర్స్ మించేనండి ఈ కొండ దగ్గర ఇప్పుడు కనిపించే ఫిల్లరు. ఈ ఫిల్లర్ పైనుంచే ట్రైన్ ట్రాక్ వెళ్తుంది పైన. ఈ కనిపించేది ఇదేనండి. ఇది భారతీయులతోనే కట్టించారు, బ్రిటిష్ కాలం నాటి కట్టడ. పూర్వం రైలు ఈ పైన దాని మించే వెళ్తుంది. మన బ్రిటిష్ వాళ్ళు కట్టించేటప్పుడు భారతీయులు పూసల దండలు ఎన్ని పూసలు ఉన్నాయి అంతమంది చనిపోయారంటండి అది కడతా. ఇదంతా ఇంకా నల్లమల్ల ఘాటు. ఈ కొండలో 1 అవర్ జర్నీ చేసింది మేము. నంద్యాల జిల్లాకి వెళ్ళాలంటే ఇదిగోండి ట్రాక్ రైలు ఆ పైనుంచి వెళ్ళేది. ఈ ఎదురు బొంగులు ఇంకా కొండ దిగిన తర్వాత ఎదురు బొంగులు చెట్లు వస్తాయి ఫారెస్ట్ దాటాక. ఇంకా మనం నంద్యాల జిల్లాకి ఎంటర్ అయిపోయాం. ఈ పచ్చని వరి చూస్తేనే మనం నంద్యాల జిల్లాకి వచ్చేసాం. నంద్యాలలో వరి బాగా పండిద్దండి. తర్వాత హైవే పైనుంచే ఆర్చి కనిపిస్తుంది చూడండి. ఇది మహానంది వెళ్ళే రూట్ అండి ఇది. ఇంకా నంద్యాల బస్ స్టాండ్కి వచ్చేసింది బస్సు. ఒక 2 మినిట్స్ ఆపింది ప్యాసింజర్ల కోసం. ఇంకా బస్ స్టాండ్లోంచి బయటికి బయలుదేరుతుంది. మా పిల్లలు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా హస్బెండ్ ప్రతి మంత్ చెకప్కి తీసుకొచ్చేవాళ్ళండి. ఈ నంద్యాల ప్రతి మంత్ వచ్చేవాళ్ళం. ఇక్కడ లేడీ డాక్టర్ బాగా చూస్తుందని ప్రతి మంత్ వచ్చేవాళ్ళం అండి.
మా పిన్ని ఉంటుంది ఇక్కడ. ప్రతి మంత్ చెకప్ కోసం మా పిన్ని వాళ్ళ ఇంటికి కూడా వచ్చేవాళ్ళం. మా అమ్మ వాళ్ళ చెల్లెలు. ఆ రోజులన్నీ గుర్తొచ్చినాయి. ఇంకా నంద్యాల నుంచి బస్సు బయలుదేరింది. ప్రతి మంత్ వచ్చేవాళ్ళం అండి. పిల్లలు కడుపులో ఉన్నప్పుడు ట్రైన్కి వచ్చేవాళ్ళం. ఇంకా మనం 1 అవర్ పడుకున్న తర్వాత మా ఊరు నుంచి 4 అవర్స్ జర్నీ అండి. ఇంకా కర్నూలు దగ్గర దగ్గర వచ్చేసామని లేసాను. నాకు కర్నూలు వచ్చేటప్పుడల్లా ఈ కొండరాళ్ళని చూస్తే నాకు కీరవాణి గారి సాంగ్ గుర్తొస్తుందండి. రాయలసీమ మురిసి పడేలా. ఏ సినిమాలోదో కామెంట్ చేయండి. ఇంకా మన నంద్యాలకి నుంచి కర్నూలులోకి ఎంటర్ అయిపోయాం. బస్సులో 3.5 అవర్స్ జర్నీ చేసి చేసి మా ఫేస్లో అలా డల్ అయిపోయినాయి. రాయలసీమ విద్యా సంస్థలు, బేతంచెర్ల బండలండి ఇవన్నీ. ఇంకా నంద్యాల కర్నూలు వచ్చిన తర్వాత ట్రాఫిక్ ఉందండి. మా హస్బెండ్ ఇంతసేపు జర్నీ చేసి చేసి ఇక్కడ కళ్ళు మండుతున్నాయి అంటున్నారండి. ఇయర్ ఎండింగ్ కాబట్టి మార్చి కొంచెం మా హస్బెండ్ డ్యూటీ వర్క్ కొంచెం ఎక్కువ ఉంది. నిన్నంతా డే అండ్ నైట్ డ్యూటీ చేసి కళ్ళు మండుతున్నాయి అంటున్నారు. ఇక్కడ వచ్చేసాం మనం కర్నూలులోకి. కర్నూలు ఎంటర్ అవ్వగానే ట్రాఫిక్ ఉందండి, మామూలుగా లేదు. చూడండి మీకు చూపిస్తా. సండేనే ట్రాఫిక్ ఇలా ఉంది, ఇంకా వర్కింగ్ డేస్లో స్కూల్స్ ఉన్నప్పుడు ఎలా ఉంటుందో అనిపించింది నాకు ఈ ట్రాఫిక్ని చూసి. కర్నూలు అందాలు చూడండి. ఇంకా ట్రాఫిక్ మామూలుగా లేదు సండే. ఏంట్రా బాబు ఈ ట్రాఫిక్ సండే ఇలా ఉంది, ఇంకా మండే అలా వస్తే ఎలా ఉంటుందో అనిపించింది. ఇంకా మనం కర్నూలు ఊర్లో దిగేసి ఎద్దులు బండ్లు, పిల్లలు. ఇంకా ఇక్కడ టోపీ, చేతిలో చీపురుంది, మెడలో స్టెతస్కోప్ ఉంది. ఈ క్లాక్, ఈ బొమ్మకి ఇన్ని ఉన్నాయో ఒక హ్యాండ్కి చూసారా, పవర్ స్పేర్. ఇంకా చూస్తున్న మా అమ్మాయి హైవే అటు ఇటు చూసి ఇంకా దాటుతున్నాం.
అశోక కాలేజ్కి ఎంటర్ అయిపోతున్నాం. ఇంకా లోపలికి వెళ్తున్నాం. కాలేజు జాయిన్ చేసేటప్పుడు వచ్చానండి నేను ఈ కాలేజీకి. సండే కాబట్టి అంతా ఖాళీగా ఉంది. కేకలు అరుపులు వినిపిస్తున్నాయి. ఇదిగోండి మా పాప కాలేజీ. ఇది కాలేజీ పక్కనే ఉంటుంది హాస్టల్. లెఫ్ట్ సైడ్కి వెళ్తే అలా చూసుకుంటూ వెళ్తున్నా. ఇంకా హాస్టల్లోకి పక్కనేనండి. అంటున్నారు పిల్లలు అరుపులు కేకలు. వెళ్తున్నా. మా హస్బెండ్ కాల్ చేస్తున్నారు, హాస్టల్ లోపలికి రానివ్వరేమో అని. హస్బెండ్ వినకుండా కాల్ చేస్తున్నారు. మా హస్బెండ్ టూ అబ్బా లక్కీ ఫోన్ లిఫ్ట్ లేదని. మా పాపని కాలేజ్ జాయిన్ చేసేటప్పుడు కార్ అంతా తీసుకెళ్ళాం. బెడ్లు, ఐస్ క్రీమ్ బండ, పిల్లలంతా చుట్టూ వెళ్ళాక చూస్తే పానీపూరి బండి ఇది అనుకున్నా. ఇంకా ఇక్కడ ఈ పక్క ఇంకా ఇక్కడ గేట్ దగ్గర సండే కట్టేశారు. ఇంకా లేట్ అవటం వల్ల ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళిపోయింది. ఈ నాలుగు అంతస్తులని అలా అనుకుంటా ఆయాసపడితే ఎక్కే క్యాప్చర్ చేయాలని ఫోన్ అలాగే తీసుకెళ్తున్నా. రోజు ఇన్ని అప్స్టేర్లు ఎలా ఎక్కిద్దురో బాబోయ్ అనిపించింది. వచ్చేసాం ఫోర్త్ ఫ్లోర్కి. మా అమ్మాయి ఏం చేస్తుందని వీడియో క్యాప్చర్ చేయాలి, మొబైల్ అలా పట్టుకొని వెళ్ళాను. ఇదిగోండి మా అమ్మాయి రూమ్. ఇంకా డోర్ ఓపెన్ చేయగానే మా అమ్మాయి క్లాస్మేట్ హాయ్ ఆంటీ అంటుంది. ఏ మా అమ్మాయి ఏది అంటే అక్కడ రెడీ అవుతుంది. ఇంకా రన్నింగ్లో వచ్చి హగ్ చేసుకుంది మమ్మీ అని. సమ్మర్ అని రెండు నైట్ వేర్ తీసుకొచ్చాను మా పాపకి. సైజ్ చూడమ్మా ట్యాక్స్ తీయకుండా అని అంటే సైజ్ చూసిందండి, సరిపోయినాయి. ఇంకా డాడీ కింద ఉన్నారని ఇంకా ఫ్రెండ్స్ చూసి బాగున్నాయి బాగున్నాయి అన్నారు. నా సెలక్షన్ ఎప్పుడు బాగుంటుందిలేమ్మా అన్నాను. ఇంతకు సైజ్ సరిపోయినాయి అంటే సరిపోయినాయి. ఇంకా డాడీ దగ్గరికి వెళ్దాం రా అని ఇంకా స్పీడ్ స్పీడ్గా దిగొచ్చేస్తుంది. డాడీ ఎందుకు రాలా పైకి అంటే.
స్టెప్స్ అన్ని స్పీడ్ దిగేసి వాళ్ళ డాడీ దగ్గరికి ఇద్దరు అనుకొని తోడు దొంగ వేసుకురా, నేను బ్లూ వేసుకుంటా అని నాకు చెప్పలేదు. ఇంకా నువ్వు వేసుకో అన్న. రెండు సన్న సన్నవి వచ్చినాయని వేలు మీద చూపిస్తా అమ్మ అంటే, ఏం కాదులే డాడీ, నా పక్కన ఫ్రెండ్ అన్నాను. అంటే ఏ లేదు లేదు హాస్పిటల్కి వెళ్దాం అంటే, ఏం కాదులే డాడీ, ఇది వాటర్ ప్రాబ్లం వల్ల వచ్చింది, ఏం కాదంటే మా ఇక్కడ పక్కనే 2 కిలోమీటర్ల హాస్పిటల్ ఉంది అని చెప్పారు. నేను చెప్పిందే డాక్టర్ గారు చెప్పారు, వాటర్ ప్రాబ్లం వల్ల ఏం కాదని. చూడండి, ఇంక ఇక్కడ నుంచి హైవే మీదకి వచ్చా, మళ్ళీ బస్ తీసుకొని అడిగితే హాస్పిటల్ సజెస్ట్ చేశారు. ఇక్కడ జర్నీ చేసి వచ్చేటప్పటికి డాక్టర్ గారు ఒక 10 మినిట్స్ వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా వాటర్ తాగా 1:30, 1 అవుతుందండి. ఇంక చెరుకు రసం తాగుదామని చెప్పి ఇక్కడికి వచ్చి చెరుకు రసం తాగా ముగ్గురు 3 గ్లాసులు చెప్పారు. ఎండలు మామూలుగా లేవండి. ఇంక చెరుకు రసం తాగి వెయిట్ చేస్తుంటే డాక్టర్ గారు వచ్చారు. అంటే మా అమ్మాయి ఇంకా డాక్టర్ గారు చూసి ఏం కావాలండి, ఇవి చిన్న చిన్న గుల్లలు తగ్గిపోతాయిలేండి 2 డేస్ అయితే అన్నారు. కానీ ఓ ట్యాబ్లెట్ 2 ట్యాబ్లెట్లు ఇంజక్షన్ చెయ్యండి అన్నారు. ఇంకా మా అమ్మాయి ఏడుపు స్టార్ట్ చేసింది. టాప్లు వేసి ఏం కాదులేమ్మా, నిన్న నేను జ్వరం వచ్చి చెప్తున్నారు. డాక్టర్ గారు ఏం కాదని అడిగారు. ఇంకా డాక్టర్ గారు ఇంజక్షన్ తీయంగానే మా అమ్మాయి కేకలు స్టార్ట్ చేసింది. టాప్లు వేసి వద్దు డాడీ అంటుంటే ఏం కాదమ్మా ఏం కాదమ్మా మా అమ్మాయి కేకలకి ఇంకా డాక్టర్ గారు ఇంజక్షన్ వేశారు, ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఎక్కడానికి పక్కనే ఫ్లైట్ బోర్డింగ్ పాసులు తీసుకోండి అని మా హస్బెండ్ చెప్పి ఇంటికి వచ్చాం మేము. నేను మా పాప ఇక్కడ 3 బోర్డింగ్ పాసులు తీసుకొని ఇక్కడ ఫ్లైట్ మేము బోర్డింగ్ వచ్చేసి మా హస్బెండ్, మా పాప, నేను బోర్డింగ్ పాస్లు మూడు తీసుకున్న తర్వాత ఇదిగోండి మా హస్బెండ్ వచ్చి బిల్ కడుతున్నారు. ఇంకా ఫోన్పే చేసేసారు తను. ఇంకా బోర్డింగ్ పాసులు తీసుకొని ఇంకా ఫ్లైట్ ఎక్కడానికి వెళ్తున్నాం. ఫ్లైట్ రెస్టారెంట్ అండి ఇది. మా పాప కాలేజీలోంచి చూస్తే కనిపిస్తూ ఉంటుంది, పక్కనే వాకబులే. మన కోసం ఫ్లైట్ ఎదురు చూస్తుంది. ఇంక ఇప్పుడు మనం ఫ్లైట్ రెస్టారెంట్లోకి వెళ్ళి లంచ్ చేయాలి. ఇదిగోండి బోర్డింగ్ పాసులు తీసుకొని వెళ్తున్నాం. మా పాప రండి రా మమ్మీ వెళ్దాం ఫ్లైట్ ఎక్కుదాం అని పిలుస్తుంది. పదమ్మా అంటున్నా. మా పాప మా హస్బెండ్ ఇంతకుముందు విజయవాడలో ఫ్లైట్ రెస్టారెంట్కి ఎక్కారండి. వెళ్ళి ఫ్లైట్ రెస్టారెంట్ ఎక్కడం ఇదే ఫస్ట్ టైం. మా పాప ఇంజక్షన్ వేసుకొని ఏడుస్తుందని మా హస్బెండ్ ఫోన్ చేద్దామని తీసుకొచ్చారు. మా పాప హ్యాపీనెస్ చూడండి. ఇంజక్షన్ బాధ అంతా is gone. ఇదిగోండి ఫ్లైట్ ఎక్కుతున్నా. ఫస్ట్ ఫ్లైట్ రెస్టారెంట్ ఏమో అనుకున్నాను, లోపలికి వెళ్తే ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయో. అబ్బాయి ఎలా కాలు పెట్టి ఎయిర్ హోస్టర్ welcome చెప్పారు. ఇంకా కూల్ మెనూ కార్డు కాదు డాడీ అంటే చూడమంటే అవునే అని మొత్తం తిరిగేసింది. ఒక 5 నిమిషాలు 10 పెట్టుకోమ్మా అని వాళ్ళ డాడీ. ఇంకా నేను ఫ్లైట్ విండో సీట్ దగ్గరే కూర్చున్నా. విండో సీట్ విండోలోంచి ఏమేమి కనిపిస్తున్నాయని నాకు నచ్చి నేను విండో సీట్లో కూర్చొని అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా. ఇంకా ఈ రెక్కల మీద ఇంకా విండోలోంచి అన్నీ అలా అబ్జర్వ్ చేస్తూ ఉన్నా. మా పాప ఒకటి నేను ఒకటి విండో సీట్ తీసుకున్నా. ఇంకా వాటర్ బాటిల్ తెచ్చిపెట్టారు. చిన్ను అని నేను అడుగుతున్నాను. త్వరగా ఆర్డర్ పెట్టు చిన్ను, తినాలి 1:30 ఇంకా మా అమ్మాయి చూసి ఆర్డర్ తీసుకున్నారు. ఇంకా ఆర్డర్ తీసుకున్నారు. ట్రీట్ అమ్మా అని వాళ్ళ డాడీ చెప్తున్నారు. నేను ట్రీట్ చిన్ను నువ్వు పాస్ అయ్యావు కదా అంటే పర్సంటేజ్ వచ్చింది అంటుంది. ఇక్కడ పాస్ అయ్యాయి కాబట్టి నీకు ట్రీట్ అంటే ఏసీ గాలి కొంచెం తక్కువ వస్తుందండి, ఇక్కడ కూర్చోండి అని చెప్పారు. బోర్డింగ్ పాస్లు మా హస్బెండ్ నేను చూడలే, బోర్డింగ్ పాస్లు ఇవ్వంటే మా హస్బెండ్కి ఇచ్చాను. మనం ఫుడ్ తిన్న తర్వాత మన బిల్లో ఈ బోర్డింగ్ పాస్ వచ్చేటప్పుడు బోర్డింగ్ పాస్లకు మనం డబ్బులు కట్టాం కాబట్టి ఈ ఫుడ్లో బిల్ వచ్చినప్పుడు మైనస్ చేస్తారంట. ఇంకా మేము అలా 5 మినిట్స్ వెయిట్ చేసాము. 5 మినిట్స్ వెయిట్ చేయగా ఇంకా ఫుడ్ వచ్చి సర్వ్ చేశారు. మటన్ దమ్ బిర్యానీ. చేసుకున్నాం. గాల్లో కాబట్టి ఫుడ్ బాగుంది. మటన్ బోన్ వచ్చిందని మాట చెప్తున్నా. 2 మటన్ అనుకుంటా బిర్యానీ ఫినిష్ చేసామా అని. ఇంకా బిర్యానీ ఫినిష్ చేసేసా. చూడండి, నా మటన్ బోన్స్ 2 వచ్చినాయి. ఇంకా బిర్యానీ ఓ పట్టు పట్టేసి లేనిది ముద్ద దిగని టైప్ అండి మా ఫ్యామిలీ. నాన్ వెజ్ ఖచ్చితంగా ఉండాలి సండే. నా ప్లేట్ చూడండి, అప్పుడే ఖాళీ చేసి వెయిట్ చేస్తా. ఇంకా స్టార్టర్స్ ఆర్డర్ పెడుతుంది మా అమ్మాయి. పెట్టిందండి. డ్రాగన్ టేస్ట్ బాగుందా డాడీ అని అడుగుతుంది. నేను కూడా ఎన్ని పీసులు వచ్చినాయని కౌంట్ చేసుకుంటున్నా ఇక్కడ. ఫుడ్ అలాగా అలాగా చాలా రోజులు ఫినిష్ చేసేసాం. పెడతావమ్మా అని వాళ్ళ డాడీ అడుగుతున్నారు ఇక్కడ. అంటుంది మా అమ్మాయి. మొత్తం అలా తినేసి ఇంకా ఫింగర్ బౌల్ చెప్పిన తర్వాత ఉన్నాక ఇక్కడ వెయిట్ చేస్తున్నారు.
ఇంకా క్యాష్ కట్టేసి ఆ ఫ్లైట్ నుంచి బయటికి రాగానే సెగలు ఉండి ఉండి కాసేపు సెగ అనిపించింది. అబ్బా సెగ. ఇంకా ఫ్లైట్లోంచి అలా బయట పాప కాలేజీ. ఇంకా మా పాపను అలా దించేసేసి ఇక్కడ ఇంకా వచ్చాక ఉంటుంది కదా. ఇంకా మా హస్బెండ్ ఇక్కడ ఇంకా ఫ్లైట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత వీల్స్ తిరుగుతున్నాయి చూడండి ఇక్కడ. టేక్ ఆఫ్కి రెడీ ఆడుకుంటా ఉన్నారు. ఇక్కడ ఎండలో ఆడుకోండి బాగా కాకుండా వీడియో తీసుకుంటా ఉన్నా పాపం కదలకుండా అలాగే నిలబడ్డారు. ఇంకా ఫోటో వీడియోస్ తీసుకొని ఒక 5 మినిట్స్ బయట అలా స్పెండ్ చేసి మేము ఇద్దరిని అంటే ఇద్దరిని తీసిన తర్వాత ఇంకా అలా ఫోటోలు వీడియోలు దిగి వచ్చారండి. వాళ్ళని ఆడతావు చిన్ను అని సైకిల్ దొక్కుతావా అంది. ఎక్కమ్మ అంటే సైకిల్ ఇక్కడ కదలట్లేదు అని ఇంకా అదిగో జంప్ నేను తర్వాత మా పాపని కాలేజ్లో డ్రాప్ చేసాము. First time feel experience, first time experience. మా పాప మా హస్బెండ్ విజయ్ ఫ్లైట్ రెస్టారెంట్లోంచి. ఎండలు మామూలుగా లేవండి, అప్పుడు ఎండల కాలం స్టార్ట్. ఎండలకు అసలు కాలేజీలో వదిలేసిన తర్వాత మా పాపతో అలా టైం స్పెండ్ చేసిన తర్వాత మా పాపని కాలేజీలో వదిలిపెట్టామండి. ఇంకా మేము బస్సు ఎక్కి బయలుదేరాం. మా హస్బెండ్ ఇంట్రెస్టింగ్గా న్యూజిలాండ్కి ఇండియా మ్యాచ్ చూస్తున్నారు బస్సులో. మ్యాచ్ చూసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఓపిక లేకపోయినా నిద్ర వస్తున్న మ్యాచ్ చూసాం. మనమే విన్నర్, కప్పు మనదే బిగులు.
నిద్ర వస్తున్నా సరే అలా ఇంట్రెస్టింగ్గా మ్యాచ్ చూసాం. మనమే మందే cup. Congratulations. Next, thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please like, share, subscribe to my channel. Cup మనదే బిగులు.